శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీద ప్రసంగాలు, వ్యాసాల కూర్పైన మొదటి పుస్తకంలోని 5వ ఉపన్యాసం మతాన్ని శాస్త్రీయం చేయడం, ఇందులోని రెండవ భాగం ఇప్పుడు మనం వినబోతున్నాం. సత్యాన్ని గురించిన స్పష్టమైన అవగాహనకు ప్రయత్నించండి. భౌతిక శాస్త్రాల్లో ప్రతిదీ స్పష్టమైన గ్రహింపుకు క్రమబద్ధీకరించారు. ఒక నిర్దిష్టమైన ఫలితం కోసం రెండు ప్రత్యేకమైన పదార్థాలను లేదా రెండు పదార్థాలను ఒక ప్రత్యేకమైన విధానంలో కలపండి. Yogoda Satsanga Society of India, Self Realization Fellowship మహాగురువులు భగవంతుణ్ణి శాస్త్రీయంగా ఎందుకు వెతకాలో, శాస్త్రీయమైన మార్గంలో ఆయన దగ్గరకు ఏ విధంగా చేరాలో మీకు చెప్తున్నారు. ఈ ఉపదేశాలను అనుసరించటానికి మీరు చేసే ప్రతి ప్రయత్నము మీకు ఒక స్పష్టమైన అవగాహనను ఇస్తుంది. కొంతమంది ఆధ్యాత్మిక నియమాలను గురించి కొద్దిగా చదువుతారు, తర్వాత ఆ పుస్తకాన్ని పక్కకు పెడతారు. ఆత్మజ్ఞానం పొందడానికి మార్గం అది కాదు. మీరు ఈ సత్యాలను మీ నిత్య జీవితంలో ఆచరణీయమైన భాగంగా తప్పకుండా చేసుకోవాలి. చాలామంది మతాన్ని గంభీరంగా తీసుకోరు. వాళ్ళు దాన్ని ఊహాతలంలోనూ భ్రమల్లోనూ ఉంచుతారు. భారతదేశంలో మతానికున్న ఆచరణాత్మక ఉపయోగాన్ని మాకు నేర్పారు. మంచిది, మేము దేవుణ్ణి గురించినదంతా మరో లోకంలో తెలుసుకుంటాం అని మేము అనం. మేము భగవంతుణ్ణి ఇప్పుడే తెలుసుకోవాలనుకుంటాం. శాస్త్రము, మతము రెండూ చేతిలో చెయ్యి వేసుకుని నడవాలి. శాస్త్రీయ ప్రయోగాల ఫలితాలన్నీ నిర్దిష్టమైనవి, అవి తెలివికి జోడైనవి. కానీ మతం తరచుగా హేతుబద్ధం కానిది. యేసు తన శిష్యులందరినీ విశ్వాసం ఏర్పరచుకుని ఉండాలని గట్టిగా చెప్పినప్పుడు ఆయన ఉద్దేశం గుడ్డి నమ్మకం కాదు. గుడ్డివైన మూర్ఖపు మత సిద్ధాంతాలను చూసినప్పుడు నా గుండె ముక్కలవుతుంది. ఎందుకంటే చాలామంది ప్రజలు మతం పట్ల నిజమైన ఆసక్తి కనబరచకపోవడానికి అది ఒక కారణం.
ఏది ఏమైనప్పటికీ చాలామందికి భగవంతుడి మీద ఆసక్తి ఉన్నప్పటికీ నిజమైన అన్వేషకులు తక్కువ. ఎందుకంటే ఆయన స్వప్న నాటకం నుంచి బయటపడదామని అవగాహన చేసుకుని ప్రయత్నించేవారు ఎవరూ లేరు. కొద్దిమంది ఆయన పిల్లలు పరమపిత ఇచ్చే బహుమతులను మెచ్చుకుంటారు. ఆ విధంగా మెచ్చుకునే వాళ్ళల్లో ఇంకా కొద్దిమంది నిజంగా గాఢంగా శాస్త్రీయబద్ధంగా ఆయన్ను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆయన్ను కనుక్కోవాలని మనసారా కోరేవాళ్ళు శాస్త్రీయంగా అన్వేషించటం ఎలాగో నేర్చుకోవాలి. యోగం ద్వారా మతాన్ని శాస్త్రీయం చేయవచ్చు. యోగం నిర్దిష్టమైనది, శాస్త్రీయమైనది. ఆత్మను భగవంతుడితో ఐక్యం చేయడాన్ని యోగం అంటారు. ఇందులో అంచెలంచెల పద్ధతుల ద్వారా నిర్దిష్టమైన తెలిసిన ఫలితాలు వస్తాయి. యోగం మతాచరణను పిడివాదపు విభేదాలకు అతీతం చేస్తుంది. నా గురుదేవులు శ్రీ యుక్తేశ్వర్ గారు యోగాన్ని పొగిడేవారు. అలాగని దైవ సాక్షాత్కారం వెంటనే అవుతుందని ఆయన సూచించలేదు. నువ్వు దానికోసం కష్టపడి పనిచెయ్యాలి అని ఆయన నాతో అన్నారు. నేను కష్టపడ్డాను. అన్నమాట ప్రకారం ఫలితాలు వచ్చినప్పుడు యోగం అద్భుతమైనదని నేను గ్రహించాను. ఇక్కడ యోగం అద్భుతమైనది అన్న చోట ఫుట్ నోట్లో ఈ విధంగా రాసి ఉంది. ఓ అర్జున, నేను ఈరోజు అదే పురాతనమైన యోగశాస్త్రాన్ని గురించి చెప్పాను. ఎందుకంటే నువ్వు నా భక్తుడివి, స్నేహితుడివి. ఈ పవిత్ర యోగరహస్యం మానవజాతికి నిజానికి గొప్ప మేలు చేకూరుస్తుంది అని భగవద్గీతలో నుంచి కొటేషన్ ఇక్కడ చెప్పబడి ఉంది. తమ మతానికి తగినంత సమయం కేటాయించని వాళ్ళు భగవంతుని గురించి, తదనంతరాన్ని గురించి ఒక్కసారిగా తెలుసుకోలేరు. మామూలుగా ప్రజలు ప్రయత్నం చేయరు, లేదా ఒకవేళ చేసినా ఆ ప్రయత్నం కావలసినంత గాఢంగానూ మనఃపూర్వకంగానూ ఉండదు. రాత్రి సమయాన్ని మీరు భగవంతుడితో గడపాలి. కావలసిన దానికన్నా ఎక్కువసేపు మీరు నిద్రపోతారు. ఆ విధంగా అనేక విలువైన గంటల సమయాన్ని వృధా చేస్తున్నారు. రాత్రి సమయం ప్రపంచపు ఆకర్షణల నుండి మనను విడదీయడానికి, తద్వారా మీరు దైవ సామ్రాజ్యాన్ని మరింత ఏకాగ్ర చిత్తంతో అన్వేషించటానికి ఉద్దేశించినది.
భౌతిక విషయాలను తెలియకుండా చేయడానికి ఆయన చీకటిని సృష్టించాడు. ఎందుకంటే రాత్రివేళ మీరు ప్రపంచాన్ని మరచి ఆయననే వెతకాలని ఆయన కోరుతున్నాడు. మీరు పవిత్ర గ్రంథాలను చదవండి, పాఠాలు చదవండి. పాఠాలు అనగా ఫుట్ నోట్లో ఈ విధంగా ఉంది. ధ్యాన యోగానికి సంబంధించిన శాస్త్రీయ నియమాలు యోగదా సత్సంగ పాఠాలలో నేర్పుతారు. ఇవి Yogoda Satsanga Society of India, Ranchi, Jharkhand నుంచి లభిస్తాయి. చదవండి, ధ్యానించండి. అది ఎంత ఆనందాన్ని, శోభను తీసుకువస్తుందో ఆ అనుభవాన్ని మరేదీ ఇవ్వలేదు. అది నిజమో కాదో మీరే చూడండి. గుర్తుంచుకోండి, మీరు దేవుణ్ణి కనుక్కోలేదంటే ధ్యానంలో మీరు తగినంత ప్రయత్నం చేయడం లేదని. ఒకటి రెండు మునకలలో ముత్యాలు దొరక్కపోతే సముద్రాన్ని నిందించకండి. మీ మునకను తప్పుపట్టండి. మీరు వెళ్ళవలసినంత లోతుకు వెళ్ళడం లేదు. మీరు నిజంగా లోతుకు దూకితే ఆయన సాన్నిధ్యం అనే ముత్యం దొరుకుతుంది. మతాన్ని ఆచరించటంలో మనం నిర్దిష్టమైన శాస్త్రీయ పద్ధతులను అవలంబించకపోతే అది మన మనసుకు తృప్తి కోసం కొద్దో గొప్ప ఊరడింపు తప్ప మరేమీ కాదు. అవునండి, నేను ప్రతి ఆదివారం చర్చికి వెళ్తానండి అని ప్రజలు అంటారు. కానీ వాళ్ళక్కడికి ఎందుకు వెళ్తున్నారో వాళ్ళకే తెలియదు. ఒక్కసారి ప్రవచనం విని ఆమెన్ అన్న తర్వాత వాళ్ళు మళ్ళీ వచ్చే ఆదివారం దాకా చర్చి గురించి మర్చిపోతారు. ఇది మూర్ఖత్వం అనిపించుకోదు? మీరు అక్కడ దేవుడి ఉనికిని అనుభూతి పొందకపోతే మీరెందుకు వెళ్ళాలి? మీరు గనక భగవంతుణ్ణి రమ్మని తగినంత చిత్తశుద్ధితో బుజ్జగించినట్లయితే మీరు ఆయన్ని చూడవచ్చని సాధువులు అంటారు. కానీ అదంతా మీకు మీరే చెయ్యాలి. కేవలం ఆదివారం చర్చిలో మాత్రమే కాదు, ఇతరులతో కలిసి ధ్యానం చేయడం మంచిదే. కానీ రాత్రుళ్ళు ఒక్కరే సర్వోత్తమమైన ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరి నుండి దూరంగా వెళ్ళండి. జనాలతో ఎక్కువగా కలవకపోవడం అన్నది మీ ఆరోగ్యానికి, మీ నరాలకు, మీరు ఎక్కువ కాలం జీవించటానికి మంచిది. వాళ్ళలో చాలామంది మీరు వాళ్ళకేమిస్తారు అని ఆలోచిస్తుంటారు. గురువు దేవుడు తప్ప మీ అత్యున్నత సంక్షేమాన్ని తలచేవాళ్ళు అరుదు. తెలివైన గురువు మీకు ఒకే ఒక ఉపదేశం ఇస్తాడు, భగవంతుణ్ణి గురించి తలచమని.
ఆయన్ని గురించి ఇతరులతో ముచ్చటించండి. భగవంతుణ్ణి గురించి మాట్లాడటం కన్నా గొప్పదైన సేవ మరేదీ లేదు. తప్పు మార్గం చావు అనే లోతులకు తీసుకువెళ్తుందని, ధ్యాన మార్గం నిత్యమైన జీవితానికి దారి చూపుతుందని మీరు గనక ఒకరిని ఒప్పించగలిగితే మీరు లక్షల కంటే విలువైన దాన్ని ఇచ్చినట్లు. సంపద నశించేది, కానీ దైవ సాక్షాత్కారం మీరు చనిపోయిన తర్వాత కూడా మీతో పాటే వచ్చేది. కాబట్టి ఎవరైనా గొప్ప తీవ్రతతో దేవుణ్ణి తలుచుకోవడానికి, తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే, కష్టపడుతుంటే నాకు అది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నేను ఈ ప్రపంచంలో ప్రణాళికలు వేస్తున్నప్పటికీ, పనులు చేస్తున్నప్పటికీ అవి భగవంతుణ్ణి సంతోషపెట్టడానికి మాత్రమే. నాకు నేను పరీక్ష పెట్టుకుంటాను. నేను పనిచేస్తున్నప్పుడు కూడా లోలోపల ఇలా గుసగుసలాడతాను, ఈశ్వర ఎక్కడున్నావు? అంతే, మొత్తం ప్రపంచం మారిపోతుంది. ఒక గొప్ప వెలుతురు తప్పించి మరేమీ ఉండదు. నేను ఆ కాంతి సముద్రంలో ఒక చిన్న బుడగను. భగవంతుడి ఉనికిలో ఉండే ఆనందం అటువంటిది. నేను మీకు చెబుతున్న అనుభవాలు శాస్త్రీయంగా పొందగలిగినవి. మీరు ఆధ్యాత్మిక నియమాలను పాటిస్తే ఫలితం నిశ్చయం. ఫలితాలు రాకపోతే మీ ప్రయత్నాన్ని తప్పుపట్టండి. మీ మత ధర్మ ఆచరణల్లో గాఢతే ఫలితాలు పొందే ఒకే ఒక మార్గం. క్రమం తప్పకుండా గాఢంగా ధ్యానం చేయని వాళ్ళు ఎక్కడ ధ్యానం చేస్తున్నా కదులుతూ ఉంటారు. కొద్దిపాటి ప్రయత్నం తర్వాత ధ్యానాన్ని ఆపేస్తారు. కానీ మీరు ప్రతిరోజు గొప్ప ప్రయత్నం చేస్తూ ఉంటే గాఢంగా ధ్యానంలోకి వెళ్ళే సామర్థ్యం వస్తుంది. నేను ఇప్పుడు ప్రయత్నం చేయనక్కర్లేదు. నేను కళ్ళు మూసుకుని దృష్టిని కూటస్థ కేంద్రం మీద పెట్టగానే ఈ ప్రపంచం మొత్తం తక్షణమే మాయమవుతుంది. ఈ శరీరాన్ని, ఆలోచనలను మర్చిపోవడానికి ఒకప్పుడు నేను గంటల తరబడి ప్రయత్నం చేసేవాడిని. ఒకానొక సమయంలో ఇంక ప్రయత్నించి లాభం లేదు అని అనుకున్నాను. కానీ అది నా తప్పు అని తెలుసుకున్నాను. చంచలమైన ఆలోచనలకు భగవంతుడికి మధ్య ఒక గోడ ఉంది. సాధారణ మానవుడు ప్రయత్నించడు, అంచేత అతడు ఎన్నడూ ఆ గోడ దాటలేడు. కానీ ఆధ్యాత్మిక యోధుడు ప్రయత్నిస్తూనే ఉంటాడు. మనస్సు నిశ్చలమైనప్పుడు మీరు అనంతుడి సామ్రాజ్యంలో ఉంటారు. తమ సమయాన్ని ఎక్కువగా వ్యర్థమైన విషయాల్లో గడిపేవాళ్ళు బయట నుండి నిష్ఫలంగా తలుపు తడుతూ ఉండిపోతారు.
భగవంతుడితో అనుసంధానం అనే ఒకే ఒక్క విషయం కోసం మనం జీవించాలి. తరచుగా చాలా బాధలు పడ్డాక ఏదో ఒకనాటికి మీరు ఆ విషయం అర్థం చేసుకునే స్థితికి వస్తారు. ఇప్పుడే ఎందుకు గ్రహించరు? మిమ్మల్ని ఆహ్వానించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. చిట్ట చివరకు మీరు భగవంతుణ్ణి చేరకుండా ఉండరు. స్వర్గరాజ్యంలోకి నేను ఎప్పటికైనా అడుగు పెడతానా అని అడగడం మూర్ఖత్వం. మీకు ఉండడానికి వేరే చోటు ఏదీ లేదు. ఎందుకంటే అది మీ నిజమైన ఇల్లు కాబట్టి. మీరు దాన్ని సంపాదించనక్కర్లేదు. ఇప్పటికే మీరు భగవంతుడి పిల్లలు, ఆయన ప్రతిబింబంగా తయారైన వాళ్ళు. మీరు చేయాల్సిందల్లా మానవుణ్ణనే ముసుగు కత్తిరించి మీ దివ్య జన్మ హక్కును తెలుసుకోవడం. భగవంతుణ్ణి పొందలేమని మనం అనుకునేలాగా సాతాన్ అంటే మాయ చేస్తుంది. కాబట్టి స్వర్గరాజ్యంలోకి మీరు ప్రవేశించలేరని ఎన్నడూ అనకండి. మిమ్మల్ని ఇక్కడ ఉంచటానికి ఆ అజ్ఞానపు ఆలోచనను మన మనస్సులో పడేలా మాయ, సాతాను చేస్తుంది. మీరు మర్త్యజీవులు కాదు. మా గురుదేవుల నుంచి నేను ఆ మాటలు విన్నప్పుడు ఎంతో సంబరపడ్డాను. ఆ తర్వాత నుంచి నన్ను నేను ఒక పాపిలా భావించటం మానేశాను. మీరు కూడా మిమ్మల్ని పాపులని భావించకూడదు. మీలో ఉన్న భగవంతుడి ప్రతిరూపాన్ని అది అవమానపరచడం. అలాగే ఇతరులెవరూ మిమ్మల్ని పాపి అని పిలవడానికి అనుమతించకండి. నిన్నటి రోజు మీరు ఏమిటో దాంతో సంబంధం ఏముంది? మీరు దేవుడి బిడ్డలు. ఇప్పుడు ఇక ముందు కూడా దైవరాజ్యం నుంచి మిమ్మల్ని దూరంగా ఉంచేది ఎవరు? మీరు ఆ విధంగా ఆలోచించాలి. కానీ మీరు ఆయన్ని శాస్త్రబద్ధంగా పొందడానికి ప్రయత్నించాలి. భగవంతుడు ఒక్కడే సత్యమని మీరు తెలుసుకునే వరకు, భగవంతుడు నిజమయ్యే వరకు ధ్యానంలో మీరు ప్రయత్నం చేయడమే మతాన్ని శాస్త్రీయం చేయడం. నేను శ్మశానాలకు వెళ్ళి ఈ మాయా ప్రపంచపు మిథ్యాత్వపు అంతు చూడడం కోసం ప్రార్థన చేశాను. నేను అడవుల్లో ఏడ్చాను. నా అటక గదిలో తలుపు మూసుకుని సాక్షాత్కారం కలిగే వరకు ఎడతెగని ప్రార్థనలు చేశాను.
ఆవిర్లు కక్కుతూ ప్రజ్వలిస్తూ మండుతున్న ప్రపంచాలను నా దివ్యజనని పాదాల దగ్గర చూశాను. దివ్యజననికి ఫుట్ నోట్లో ఈ విధంగా రాసి ఉంది. సృష్టిలో చురుగ్గా పనిచేసే నిర్గుణమైన అనంత స్వరూపుని అంశాన్నే హిందూ శాస్త్రాల్లో దివ్యజనని జగన్మాతగా పిలిచారు. నిజమైన భక్తులకు, భగవంతుణ్ణి సగుణాకారంలో ఆరాధించే వాళ్లకు పరమాత్మ విశ్వజననిగా కంటికి కనబడే రూపంలో దర్శనమిచ్చాడు. పరమహంస యోగానంద గారి ఒక యోగి ఆత్మకథలో ఈ విధంగా రాశారు. జగన్మాత దివ్యజ్ఞాన కాంతిలో నా మర్త్యత్వమంతా కరిగిపోయింది. మతాన్ని శాస్త్రీయం చేయడం అనే 5వ ఉపన్యాసంలోని 2వ భాగం ఇంతటితో ఆపుతున్నాం.